ETV 20 వసంతాల రాగమాలిక ఏలూరు ప్రజలను ఉర్రూతలూగించింది. ప్రముఖ గాయనీ గాయకులు ఆటపాటలతో అలరించారు. కళాకారులు మిమిక్రీతో ఆకట్టుకున్నారు.
పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులో ETV 20 వసంతాల రాగమాలిక ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమం ఆద్యంతం ప్రేక్షకులను కట్టిపడేసింది. జేవీఆర్ పబ్లిక్ పాఠశాల మైదానంలో నిర్వహించిన కార్యక్రమానికి ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ప్రముఖ గాయని గాయకులు మనో, ఉషా, గీతామాధురి, హేమచందర్, అంజనా సౌమ్య, రవివర్మ హుషారైన పాటలతో ప్రేక్షకులను మైమర్పించారు.
ఎదురుగా ఎవరున్నా ఎదనిట్టా నువ్వంటా, ఎవ్రీడే ఒకసారైనా కన్ఫ్యూజ్ అవుతుంటా.
చుట్టూరు ఎందరు ఉన్నా ఒంటరినవుతుంటా, నువ్వు లేని లైఫే బోరని ఫీల్ అయిపోతుంటా.
వచ్చేవా వచ్చేవా ఒట్టెట్టి నిన్ను పిలవాలా.
భలే అందగాడా నాయక, ఆయనింకా వాయిదాలు వేయక, ఊరుకైనా పొందుకైనా నీవేగా, దేశమైనా దేహమైనా నీదేగా. హాయ్ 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 నాయక, హాయ్ ఇంకా వాయిదాలు వేయక, ఊరుకైనా పొందుకైనా నీవేగా, దేశమైనా దేహమైనా నీదేగా.
ప్రముఖ హాస్యనటుడు శివారెడ్డి తనదైన మిమిక్రీతో నవ్వులు పూయించాడు. నిశ్చల్ విన్యాసాలు ఔరా అనిపించాయి. ఇలాంటి కార్యక్రమాలు మళ్లీ మళ్లీ ఏర్పాటు చేయాలనే అభిప్రాయం వ్యక్తమైంది.
నేను నీ పెద్ద ఫ్యాన్ అండి అన్నాడు. Thanks అండి అన్నాను. కానీ నాకు చప్పట్లు కొట్టడం, ఎదుటి వాళ్ళని అభినందించడం, ఎదుటి వాళ్ళని మెచ్చుకోవడం నాకు ఇంట్రెస్ట్ ఉండదండి అన్నాడు. అదేంటయ్యా, అది తప్పు కదా, ఎదుటి వాళ్ళని అభినందించితేనే కదా మన మంచి మనస్తత్వం బయటపడుతుంది.
ఎందుకంటే ఏలూరులో ఇంత జనాభా ఉందా అని నాకు డౌట్ వస్తుంది.
ఉందాను నిజంగా. Thank you, thank you so much.
అంత బాగుందంటే చాలా బాగుందండి. ఇప్పుడే కాదండి, ప్రతి సంవత్సరం జరగాలండి, మేము అందరం రావాలండి. ETV వాళ్ళకి thanks అండి.
ప్రోగ్రామ్ చాలా బాగుంది. శివారెడ్డి కామెడీ బాగుంది, సాంగ్స్ కూడా బాగున్నాయి. గీతా మాధురి బాగా పాడింది.
గీతా మాధురిది సింగింగ్ చాలా బాగుంది. శివారెడ్డి కామెడీ ఇంకా బాగుంది.
ప్రోగ్రామ్ వల్ల మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఇంకా ప్రోగ్రామ్స్ ఇలాంటివి ఎన్నో మా ఏరియాలో పెట్టాలని ఆశిస్తున్నాం.
ఏలూరులో ఇలాంటి ప్రోగ్రామ్ జరగడం వల్ల చాలా ఆనందంగా ఉంది.
ప్రోగ్రామ్ బాగా ఎంజాయ్ చేసాం మేమంతాను.
చాలా బాగుంది.
Program was so nice. ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా జరగాలని అనుకుంటున్నాము.
కలెక్టర్ కాటంనేని భాస్కర్, ప్రభుత్వ విప్ చింతమనేని ప్రభాకర్, డీఎస్పీ సరిత ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఎంఎస్ఓలు, కేబుల్ ఆపరేటర్లకు జ్ఞాపికలు బహుకరించారు.